ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకు సేవలు అందించే విధంగా పాలన సంస్కరించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడ శ్రీనివాస్ ప్రభుత్వ లోపాలను ఎత్తిచూపారు. మన ప్రజాస్వామ్యంలో అతి విలువైన విద్యా, వైద్యాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వమే అమలు పరచాలని, విద్యను, వైద్యాన్ని ఖరీదైన వ్యాపార కేంద్రాలుగా అమలు చేస్తున్న ప్రభుత్వాలు రాక్షస ప్రభుత్వాలుగా కీర్తింపబడతాయని, నేటి ప్రభుత్వాలు విద్యా, వైద్య నిధులను పాలకుల సొంత మార్గాలకు కైకర్యం చేస్తూ విద్యాశాఖను దోచుకుంటూ తీవ్రంగా భ్రష్టు పట్టిస్తూ ఉన్నారని, అక్షరం విలువ తెలియని వారు విద్యాశాఖకు మంత్రులుగా ఏలుబడి సాగిస్తున్నారని, ప్రభుత్వ విద్య, వైద్య శాఖల్లో మెరుగైన ఉత్తీర్ణత కనబరచకపోయినా కార్పొరేట్ స్థాయి సౌకర్యాలు, జీతాలు వారికి కల్పిస్తూ అభివృద్ధిని నిర్వీర్యం చేస్తూ ఉన్నారని, పాలకులు రాజకీయాలకు, వర్గ పోరాటాలకు ఇచ్చే ప్రాధాన్యత విద్యా, వైద్య శాఖలపై కనపరచకపోవడం ఈ తరం యువత దురదృష్టంగా భావించాల్సి వస్తోందని, ప్రభుత్వ విద్యను ఉద్దేశపూర్వకంగానే నీరుగారుస్తున్నారని, విద్యా, వైద్య శాఖలో విధులు నిర్వర్తించే ఉద్యోగులు, అధికారులు ప్రభుత్వ విద్యను అభివృద్ధి పరచాలనే దశ లేకపోగా అవినీతి మార్గాలను సొంత ప్రయోజనాలకు మార్గం చేసుకుంటూ ప్రభుత్వ నిధులను దోచుకుంటూ ఉన్నారని ఆయన తీవ్ర ఆరోపణ చేశారు.
చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఆటవిక పాలన సాగుతుందని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలన, పాలనలో ఏమైనటువంటి తేడా లేదు. దాన్ని ప్రయోగించుకోవడం, కక్షలు తీర్చుకోవడం తప్ప పాలనాభివృద్ధి కానీ రాష్ట్రాభివృద్ధి కానీ పరిపాలన మీద ఏ విధమైనటువంటి ఇంప్రూవ్మెంట్ చూపించారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి భవిష్యత్తు ఏంటి, ఇక్కడ ప్రజల భవిష్యత్తు ఏంటి అని ఎవరూ ఆలోచించేటటువంటి దిశలో లేదు. ఈరోజు విద్యా వైద్యం ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. రోజు రోజుకి ఖరీదైనటువంటి వ్యాపారంగా మార్చేస్తున్నారు. అసలు విద్యా వైద్యాన్ని ప్రభుత్వమే పూర్తిగా అమలు చేయాలన్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఎన్నాళ్ళుగా నుంచో గొంతెత్తి అరుస్తుంది. ఈరోజు ప్రైవేటు విద్యా వైద్యాన్ని ఖచ్చితంగా పూర్తిగా సమూలంగా రద్దు చేయాలి. రద్దు చేసి ప్రభుత్వ పరంగా కార్పొరేట్ విద్యా వైద్యాన్ని, ఆ స్థాయి విద్యా వైద్యాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అలాగే తెలంగాణ ప్రజలకి అమలు చేసిన రోజే తెలుగు రాష్ట్రాలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆ విధంగా కాకుండా పాలనని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దోచుకుంటూ ఏదో ప్రజలకి ఉచిత పథకాలంటూ ఇస్తూ వాళ్ళ దగ్గర నుంచే వాళ్ళ శ్రమను దోచుకుంటూ ఈరోజు ఉచిత పథకాలకు బానిసలుగా మార్చేస్తూ ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఇక్కడ ఆంధ్రుల భవిష్యత్తుని, తెలంగాణ పౌర బిడ్డల భవిష్యత్తుని సర్వనాశనం చేస్తున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ కార్పొరేట్ పాలకుల మూలంగా రాష్ట్రం చాలా ప్రమాదకరమైన పరిస్థితులు పడుతుంది. నేను ఒక పక్కనే ధరలు విస్తృతంగా పెంచేస్తున్నారు. మేము నెల అయ్యేటప్పటికీ మేము పథకాలు అమలు చేస్తాం, ఉచిత పథకాలు తీసుకొచ్చిస్తాం, మీ ఇంటికి తీసుకొచ్చిస్తాం అంటున్నారు. ఎవరి జేబులోంచి ఇస్తున్నారు? అప్పులు చేస్తున్నారు. ఈ అప్పులు చేసి ఆ భారాన్ని ఎవరి నెత్తి మీద పెడుతున్నారు? సామాన్యుల ప్రజల మీద పెడుతున్నారు. ప్రజల నెత్తి మీద భారం పెరిగితే అప్పు ధరలు పెరిగిపోతాయి.
అలాగే ఒక పక్కన విద్యుత్ ఛార్జీలు స్లాబ్ వైజ్ పెంచేస్తున్నారు, ఒక పక్కనే కన్జ్యూమర్ ప్రోడక్ట్ అంతా కూడా పెంచేస్తున్నారు. రేపు ప్రొద్దున పరిస్థితి ఏంటి? ఈరోజు రెండు కాయగూరలతో తినేటటువంటి ప్రజలు ముందు ముందు అసలు కాయగూర అనేది తెలియకుండా పౌష్టికాహార లోపంతో, ఈరోజు ఆహార లోపంతో ప్రజలు ఆకలితో కొట్టుమిట్టేటటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకని ప్రజలు మేల్కోండి. ఈ దొంగ నాయకులు, ఈ చంద్రబాబు నాయుడు పాలన కావచ్చు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన కావచ్చు, వీళ్ళ పాలకులు కావచ్చు, కాదు వాళ్ళ దోపిడీకి కాపలాదారులుగా ఒక సమాజాన్ని సృష్టించుకున్నారు. ఆ సమాజమే కార్పొరేట్ సమాజం. ఆ సమాజం మోజులో, ఆ సమాజం బలహీనతలతో మనం వాళ్ళ చుట్టూ భజన చేస్తే మన బిడ్డల భవిష్యత్తు మన ముందే అంతరించిపోతుంది. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ధ్యేయం ఒక్కటే. ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈరోజు ఉద్యోగాలు చేయడం మర్చిపోయారు. వాళ్ళు రూల్ పొజిషన్ అంటే తెలియకుండా పోయారు. ఈరోజు ఏ ప్రభుత్వ కార్యాలయం ఉన్నా పౌర సేవల కోసం అవగాహన ఉన్నటువంటి ఉద్యోగం ఉన్నారా? పౌర సేవల్ని ఖచ్చితంగా CCLA rules ప్రకారం అమలు చేయగలిగేటటువంటి దమ్మున్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఉందా? అసలు ప్రభుత్వ ఉద్యోగులు అసలు ప్రజలకి ఏ విధమైనటువంటి మేలైనా చేస్తున్నారా? ప్రభుత్వ కార్యాలయాల్లో మేలు జరుగుతుంది, చట్టపరమైనటువంటి భద్రత ఉంది అని ఏ పౌరుడైనా ఈరోజు నమ్మకంగా జీవించగలుగుతున్నాడా? ప్రభుత్వ కార్యాలయాలు పొల్యూట్ అయిపోయినాయి, పాలన పొల్యూట్ అయిపోయింది, ధరలు ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. ఇవన్నీ పరిస్థితులు మన భవిష్యత్తుకి చాలా ప్రమాదం. ఆకలి విచక్షణా జ్ఞానాన్ని కోల్పోతుంది, నేర వ్యవస్థ పెరిగిపోతుంది. ప్రజలు గమనించండి, మన బిడ్డల భద్రతగా ఉండేటటువంటి పాలకుల్ని మనం ప్రోత్సహించకపోతే ఖచ్చితంగా ఈ సమాజం చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉందని రాష్ట్ర ప్రజలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. భవిష్యత్తులో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని, సమాజానికి ఈ వ్యవస్థకి పనికొచ్చేటటువంటి కార్యాచరణని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో లైక్ మైండెడ్ పర్సన్స్ అందరితోని కూడా ఈ రాష్ట్రంలో ఒక ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఖచ్చితంగా త్వరలో ఆ ఉద్యమ కార్యాచరణని త్వరలో ప్రకటిస్తామని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది.